రాష్ట్ర వ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల పోలింగుకు ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. ఆయా పోలింగ్ కేంద్రాల దగ్గరకు ఎన్నికల సిబ్బందితో పాటు పోలింగ్ సామాగ్రిని తరలిస్తున్నారు. రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వికాస్ రాజ్ స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. హైదరాబాద్లోని పలు డీఆర్సీ కేంద్రాలను రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వికాస్ రాజ్ సందర్శించారు. ఎన్నికల సామాగ్రి పంపిణీని పరిశీలించారు. పోలింగ్ సిబ్బందితో ఎన్నికల నిర్వహణపై స్వయంగా మాట్లాడారు. ఏమైనా సమస్యలు ఉంటే ఫిర్యాదు చేయాలని సూచించారు. ప్రతి మండల కేంద్రంలో అదనపు ఈవీఎంలను సిద్ధంగా ఉంచుకోవడంతో పాటు సాంకేతిక సిబ్బందిని అందుబాటులో ఉంచాలని అధికారులను ఆదేశించారు.
ఇప్పుడు వరకు అయితే there is no such prediction, but anyway we are seeing to it that ఏమైనా అట్లాంటి ప్రెడిక్షన్ ఉంటే దానికి కూడా అరేంజ్మెంట్స్ రెడీ చేస్తాము. ఇప్పుడు మొత్తం స్టేట్లో అన్ని చోట్ల ఇట్లాగే టీమ్స్ వచ్చేసినాయి, మటీరియల్ తీసుకొని స్క్రూటినీ చేస్తున్నారు. రేపు ఇంతకుముందు నేను చెప్పినట్టు మార్నింగ్ 5:30కి పోలింగ్ ఏజెంట్స్ వచ్చేస్తే వాళ్ళ వాళ్ళ పోలింగ్ ఏజెంట్స్ పోలింగ్ సెంటర్స్కి అక్కడ మాక్ పోల్ చేసిన తర్వాత కరెక్ట్ 7 o'clock start చేస్తారు. ఆ మాక్ పోల్ టైంలో ప్రతి ఒక్కరు పోలింగ్ ఏజెంట్స్ కూడా ఉంటే బాగుంటుంది. సో వాళ్ళు కూడా కొంత అర్లీగా రావాలి. ఇప్పుడు ఎండాకాలం ఉంది, అందుకని ఎక్కువ మంది కొంత అర్లీ మార్నింగ్ వచ్చేసి చాలామంది రావచ్చు. So we are expecting more people to come in the morning and again late in the evening. All arrangements with regard to critical polling stations, peaceful conduct, అవి అంతా కూడా all the arrangements are ready. Deployment, quick response teams, all the central forces wherever it is necessary and availability బట్టి డిప్లాయ్.